Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా సెల్ నంబర్ 9848172240.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ నెల 30న దర్శిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కళాశాల ఇన్ఛార్జి ప్రిన్సిపాల్ ఎన్వి రమణ తెలిపారు. ఐసన్ ఎక్స్పీరియన్స్, డీమార్ట్ కంపెనీలు ఈ జాబ్ మేళాలో పాల్గొంటాయని, ఇంటర్ నుండి పీజీ వరకు చదువుకున్న 19 నుంచి 29 ఏళ్ల మధ్య వయసు కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు దరఖాస్తు చేసుకోవచ్చని వారు ఈ సందర్భంగా తెలిపారు.